హాయ్ అండి, ఈరోజు హోమ్ మేడ్ సోప్. ఈసారి నేను యాపాకు వేయలేదు, ఉసిరికాయ లిక్విడ్ వేయలేదు, ఓన్లీ కుంకుడుకాయ మందార పువ్వుతో లిక్విడ్ చేసుకున్నా కదా, ఆ లిక్విడు అవి వేసుకొని మాత్రమే సోప్ చేసుకున్నా. ఎందుకంటే నాకు స్కిన్ ఎలర్జీ తగ్గిపోయింది కదా, అందుకోసం ఆ రెండు తీసేసాను. ఆ తర్వాత ఒక చిన్న స్పూను మందార పౌడర్ వేసాను. ఇలా మెల్ట్ చేసుకుంటూ చిన్నగా వేసుకోవాలి, డబుల్ బాయిల్ చేయాలి ఇది, అది తెలుసు కదా మీకు. ఇదిగోండి, చిన్నగా కలియబెట్టుకుంటే కరుగుతూ ఉంటుంది. స్కిన్ ఎలర్జీ చాలా వరకు కంట్రోల్ అయింది నాకు వాడటం వల్ల. ఈసారి ఎలా ఉందో చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా 2 నెలల తర్వాత మళ్ళీ ఎలా తగ్గిందనేది మీకు చూపించాలంటే మనం ఎలా వాడుతున్నది మీకు తెలియాలి కదా. ఇదిగోండి, దానిపైన కొన్ని గులాబీ రేకులు వేసాను. ఇదిగోండి, కుంకుడుకాయ, ఓన్లీ మందార పువ్వు లిక్విడ్, ఈ రెండిటితోనే నేను సోప్ తయారు చేసుకున్నాను. స్కిన్ ఎలర్జీ తగ్గినప్పుడు మళ్ళీ అవన్నీ వేస్తే మళ్ళీ హెవీ డోస్ అవుతుందని నేను యాపాకు, ఉసిరికాయ, అలవీరా ఇవి తీసేసాను. ఈసారి ఆ మూడు తీసి ఈ రెండే వేసాను, సోప్ చేసుకున్నాను. కొంతవరకు చాలా వరకు తగ్గిపోయింది నాకు. చలికాలం ఎవరికైనా పాదాలు రెండు పగుళ్ళుగా పగిలి ఇలా అవుతాయి కదా, చూడండి సోప్ ఎంత చక్కగానో మెత్తగా షేప్ చాలా బాగా వచ్చింది. చూసారా కలర్ అది. ఇదిగోండి, మందార పువ్వు ఆకు కన్నా కూడా చాలా స్మూత్గా ఉంది, అక్కడక్కడ మచ్చలు ఉన్నాయి. ఇదిగోండి, ఆ సోప్తో నేను పాదాలు రుద్దుకుంటున్నాను. నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి సరిగా రావట్లేదు నాకు. అయినా ఒకరోజు కదా కదా ఎవరన్నా పిలిచి తీపించుకోవటానికని నేనే తీసుకుంటూ ఇలా మీకు చూపిస్తున్నాను. నాకైతే చాలా వరకు పగుళ్ళు అవన్నీ తగ్గిపోయినాయి. ఇంకొంత ఉంది అక్కడక్కడ ఘాట్స్ లాగా నల్లగను, అవి కూడా ఈ 2-3 నెలల్లో తగ్గుతాయో లేదో చూడాలి. కొద్దిగా చలికాలం తగ్గితే మార్పు వస్తుందేమో. స్కిన్ ఎలర్జీకి మందారపాకు, ఉసిరికాయ, కుంకుడుకాయ వీటికి మించింది ఏది లేదు. నా స్కిన్కి అయితే పడవు, ఇంకా వేరే ఏం వేసినా కూడా ఈ మూడు.